దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను ప్రత్యేకించపరుచుకుంటున్నటువంటి అధ్యాయం. ఆయన ఏమై ఉన్నారో ప్రజలు గ్రహించినట్లుగా ఆయన ఉనికిని విశదపరుస్తున్న మాటలు ఇందులో అనేకముగా కనబడతాయి. ఒక దినాన్న దేవాలయంలోనికి వచ్చినప్పుడు చాలామంది ప్రజలు యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. అక్కడ శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, ఇంకా చాలా మంది ప్రజలు ఉన్నారు. ఆయన దగ్గర తీసుకొచ్చి ఆమె గూర్చిన ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు. ఆయన ఏదో విధంగా మాటలతో చిక్కు పెట్టాలని, ఆయన ఏదో విధంగా అవమానించాలని ఆలోచన వాళ్ళది. వాళ్ళ హృదయ తలంపులను యేసుక్రీస్తు వారు ఎరిగి ఉన్నారు. వారు ఇలాగ ప్రశ్న వేస్తూ, అయ్యా, మోషే ధర్మశాస్త్రమందు ఎవరైతే వ్యభిచారం చేస్తూ దొరుకుతారో వాళ్ళని రాళ్లతో కొట్టి చంపమని ఉంది కదా, ఇదిగో ఈమె వ్యభిచారం చేస్తుండగా మేము చూసాం, పట్టుకున్నాం, కాబట్టి ఈమెను రాళ్లతో కొట్టడం సమంజసమేనంటావా? అసలు మీరేమని చెప్తారు, నువ్వేమంటావు అని ప్రభుని అడిగారు. ఆయన నేలను వంగి ఏదో రాస్తూ ఉన్నాడు. రాస్తుంటుండగా వారు ఆయన అడుగుతున్న ప్రశ్నకు జవాబు చెప్పకపోగా ఇలాగంటూ, మీలో పాపము చేయలేని వాడు ఎవడున్నాడో వాడు మొదట రాయి వేయండి అన్నాడు. ఈ మాటకు వారికి నోటంట మాట లేదు. కారణం ఏంటి అంటే, ఆయన ఇచ్చే జవాబు సర్వసాధారణంగా మోషే రాళ్లతో కొట్టి చంపడానికి ధర్మశాస్త్రం తోడైంది.
ఆయన చెప్పినట్లుగానే రాళ్లతో కొట్టి చంపాలి. మరి ఈయనేం చెప్తాడు? అసలు రాళ్లతో కొట్టమంటాడా వద్దు అంటాడా? రాళ్లతో కొడితే మరి నువ్వు కనికరం కలిగిన వాడు కదా అంటాడు. ఒకవేళ వద్దు అనంటే మరి ధర్మశాస్త్రాన్ని నువ్వు ఎందుకు పాటించలేదు అంటారు. అందుకనే ఆయన నూతన ధర్మశాస్త్రాన్ని, క్రీస్తు ధర్మశాస్త్రాన్ని బయలుపరచడం ప్రారంభించాడు. ఏదో మళ్ళా రాస్తుండగా అందరూ కూడా పాపం చేసిన వారని వారికి వారు గమనించి ఆమె దగ్గర ఎవ్వరు ఉండకూడదు వెళ్ళిపోయారట. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఆయన అంటాడు, అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదు కదా, నేను కూడా నిన్ను శిక్షించను. యేసుక్రీస్తు ప్రభువారు పాపం లేనివారు కనుక ఆయన శిక్షించడానికి యోగ్యుడే. కానీ ఆయన కూడా అంటున్నాడు, నేను నేను శిక్షించను అని. అని ఎంత ప్రేమ కలిగిన వాడంటే, నువ్వు ఈ చెడు పనికి మీద చేయకు, మార్పు నొందిన వ్యక్తిగా ఉండు అని చెప్తే ఆమె హృదయం కరిగిపోయింది. ఆమె పశ్చాత్తాపడి ప్రభుని వేడుకుంది. నూతన జీవితాన్ని ఆమె క్రీస్తుని బట్టి ప్రారంభించింది. యేసు ప్రభువారు అంటున్నారు, నేను లోకానికి వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకట్లో నడవక నిత్య జీవపు వెలుగులో నడుస్తాడు అని చెప్పినప్పుడు పరిసయ్యుల మాటలు వింటూ, నీ గురించి నువ్వే సాక్ష్యం చెప్పుకుంటున్నావేంటి, నీ సాక్ష్యం ఎందుకు చెల్లుతుంది, చెల్లదు అని చెప్తున్నారు. యేసు ప్రభు అంటారు, నేను ఎక్కడి నుంచి వచ్చానో ఎక్కడికి వెళ్తానో మీకు తెలీదు కదా. నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పకపోతే సత్యం మీకు ఎక్కడి నుంచి తెలుస్తుంది? నేను చెప్తేనే కదా మీకు విషయం అర్థం అవుతుంది. మీరు శరీర సంబంధమైన విషయాలు మాట్లాడతారు, నేను ఆత్మ సంబంధమైన విషయాలు మాట్లాడుతున్నాను. మరి ధర్మశాస్త్రంలో ఏం రాయబడింది? ఇద్దరు సాక్ష్యాలు చెప్తే అది ఏదైనా చెల్లుతుంది అని. మరి నేను తండ్రి ఏకమై ఉన్నాను కనుక మేమిద్దరము సాక్ష్యం చెప్తున్నాం. వాళ్ళ శరీర సంబంధమైన మనసు ఉంది వాళ్ళకి, ఆత్మ సంబంధమైనటువంటి మనసు లేదు. ఆ దినాల్లో స్వయంగా యేసు ప్రభు వారే దిగి వచ్చినా వారు ఆయనను అంగీకరించలేకపోయారు. వారి హృదయ కాఠిన్యపు స్థితిని మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం.
బహుధన్యకరమైన జీవితం ప్రభు మనకు అనుగ్రహించాడు. అది మిస్లీడ్ చేసుకోకుండా దేవుని వాక్య ప్రకారంగా దైవికమైన భయము భక్తి కలిగి ముందుకు సాగే వారముగా ఉండాలి. ప్రభు కోరుకుంటున్నది ఏంటి అని అంటే, వారు సత్యాన్ని గ్రహించాలి అని, అజ్ఞానపు హృదయాన్ని విడిచిపెట్టాలి అని. మరొక పర్యాయం ఆయన, నేను వెళ్ళిపోతున్నాను, మీరు నన్ను వెతుకుతారు కానీ నేను కనపడను, మీరు పాపంలో ఉండి చనిపోతే ఏమీ ప్రయోజనం లేదు అని తన ప్రజలకు ఆయన బోధిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన చెప్తున్నారు, మీరు క్రిందవారు, నేనేమో పైవాడును. మీరు ఈ లోక సంబంధమైన వారు, నేను పరలోక సంబంధమైన వాడును. ఈ లోక సంబంధమైన వాడును కాదు. మీరు పాపంలోనే పుట్టి బ్రతికి చనిపోతారు. నేను మీరు ఆయనను విశ్వసించినట్లుగా పాపములోనే చనిపోవటానికి కాదు, మీరు పాపంలో చనిపోతున్నారు, అలాగున ఉండకూడదు అని ప్రభువారు బయలుపరుస్తున్నారు. వాళ్ళకి యేసు ప్రభు యొక్క బోధలు విన్న తర్వాత అసలు ఈయన ఎవరు, ఈయన బోధ ఏంటి, అసలు పరలోకం నుంచి వచ్చానంటాడు, ఈయన ఏం మాట్లాడుతున్నారు? అంతకుముందు చాలా మంది ప్రవక్తలను వారు గమనించారు. ఈ ప్రవక్తలందరూ ఎవరి కుటుంబాలకు సంబంధించిన వారే. మరి ఈయన మాటలు ఏమంటున్నారు? మరి అయోసేపుల కుటుంబానికి సంబంధించిన వాడే కదా. కానీ ఈయన మాటలు అలాగ మాట్లాడటం లేదు. ఆయన మాటలన్నీ కూడా పరలోక సంబంధమైనవి కనుక వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. చాలాసార్లు వాక్యాన్ని బోధించినప్పుడు కొంతమందికి ఎంత చెప్పినా అర్థం కాదంతే. ఈ లోక సంబంధమైన ఆచారాలు మనకు వద్దు అని చెప్తే సరేనని ఇక్కడ చెప్పి మరలా లోక సంబంధమైన ఆచారాలనే చేస్తుంటారు. ఏదైనా ఒక కార్యం జరిగించాలి అని అంటే ప్రభు సహాయాన్ని కోరడానికి బదులుగా ఎవరెవరో చెప్పిన మాటలను విని వాళ్ళు చెప్పినట్లుగా వీళ్ళ పనిని జరిగించుకుంటూ ఉంటారు.
వాటి నుంచి ప్రభు స్వతంత్రులుగా చేసినా ఇంకా ఆలోచన విధానం కానీ, మార్పు నొందిన విధానం కానీ లేదు. ఈరోజు మనం గమనించాలి. ఆయన చెప్తున్న మాట, నేను ఒంటరిని కాను, నేను నా దేవునికి అనగా తండ్రికి ఇష్టమైన కార్యాలే చేస్తాను. నేను ఆయన ఏది బోధించమని చెప్తే అది బోధిస్తాను. నాకు నచ్చినట్లు నా నోటికి వచ్చినట్లు మాత్రం ఎట్టి పరిస్థితులు బోధించను అని ప్రభు తెలియజేశారు. వారికి ఏం మాట్లాడాలో ఏం అర్థం అవటం లేదు. యేసుక్రీస్తు బోధలు ఎలాంటి వ్యక్తినైనా ప్రభావితం చేస్తాయి. యేసు ప్రభు వారు మాటలకు వారు ఆశ్చర్యపడి అనేక మంది యేసు ప్రభుని వెంబడించడం ప్రారంభించారు. ఆయన యందు నమ్మిక ఉంచడం ప్రారంభించారు. ఆయన చెప్పే బోధలు వారు గ్రహించగలిగారు. ఈరోజు లేఖనాలు గ్రహించినట్లుగా మనోనేత్రములు తెరబడిన వ్యక్తులుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా మాట్లాడుతూ, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది గనక మీరు సత్యములో ఉండండి. మీరేమో అబ్రహాము సంతానం అని చెప్పుకుంటున్నారు, కానీ అబ్రహాము యొక్క ఆధ్యాత్మికమైన వారసత్వాన్ని మీరు కలిగి లేరు. వారికి మీకు చాలా వ్యత్యాసం కనపడుతుంది. పాపం చేసే ప్రతి వాడు పాపానికి దాసుడు అవుతాడు. అలాగే ఏ కార్యాన్ని అయితే చేస్తున్నారో వారు దానికి బానిసలు, వారసులు అవుతూ ఉంటారు. అయితే మిమ్మల్ని కుమారుడు స్వతంత్రులుగా చేస్తాడు అని చెప్తే ఆయన గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు వారందరికీ వెక్కసముగా ఉన్నాయి. మన జీవితంలో ఇతరులు మనల్ని ప్రశ్న వేసేవాళ్ళుగా కాక మనం చెప్పే వాటిని వారు అంగీకరించగలిగినట్లుగా పూర్తిగా దేవునికి అప్పగించుకోగలిగిన వారుగా ఉన్నాం. దేవుని వాక్యం ఎంత సుస్పష్టంగా మాట్లాడుతుంది. ఒక వ్యక్తి సత్యాన్ని గ్రహించాలి అని అంటే, ఒక వ్యక్తి యేసు ప్రభు వారే నిజమైన వాడు, దైవ కుమారుడని గ్రహించాలి అని అంటే, అజ్ఞానపు స్థితిలో నుంచి బయటకు రావాలి అని అంటే ఆయన వాక్యాన్ని నమ్మాలి, ఆయనను నమ్మాలి.
వారేమనుకుంటున్నారు? మేము అబ్రహాము సంతానం, మేము అబ్రహాము సంతానం అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. వాస్తవానికి యూదులు అబ్రహాము సంతానమే అయినా వాక్యానుసారంగా వారు బ్రతకకుండా అబ్రహాము చేసినట్లుగా దేవునికి లోబడి విధేయతతో ముందుకు సాగకుండా ప్రవక్తల మీద రాళ్ళు రువ్వుతూ అవసరం దొరికితే ఊరి వెలుపలకు తీసుకెళ్లి చంపుతూ ఉన్నారు. మరి మీరు అబ్రహాముకు వారసులైతే ఇలాంటి పనులన్నీ ఎందుకు చేస్తున్నారు? మీరు సత్యములో మీరు నిలిచి ఉండాలి కదా. మీరైతే మీ తండ్రి క్రియలు చేస్తారు, తండ్రిలాగా ఉన్నాడని, వాళ్ళ నాన్నలాగా మాట్లాడుతున్నాడని, వాళ్ళ నాన్నలాగా ప్రవర్తిస్తున్నాడని చెప్తారే. మరి నేను నా తండ్రి పనులను మీద ఉండనా? నా తండ్రి నాకు ఏదైతే చెప్తే అది నేను బోధించనా? ఆయన మాట్లాడుతున్న మాటలకు వారి దగ్గర ఎటువంటి సమాధానం లేదు. కానీ ఆయన బోధ వినిన తర్వాత వారికి బుర్ర పనిచేయడం మానేసింది. యేసు ప్రభువారే చెప్తున్నారు, మీరు అపవాదికి వారసులు, మీరు సాతానికి మీరు సంబంధికులు అవుతున్నారు. మీ తండ్రి ఎవరు? దేవుడు కాదు, అబ్రహాము కాదు. మీ తండ్రి ఎవడంటే అపవాది అని వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు అపరాధి అయిన యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇంకా పూర్తి అవగాహన లేదు వాళ్ళకి. ఆయన అర్థం చేసుకోవడానికో నేర్చుకోవడానికి ఆయన గురించి ప్రయత్నం చేస్తే బాగుండు. కానీ ఆయనకి విరుద్ధమైన మాటలు మాట్లాడుతూ అవకాశం దొరికితే రాళ్ళతో కొడదామని ఎదురు చూస్తున్న బహు దుర్మార్గపు ప్రజలు వాళ్ళు. ఎంత ఘోరం! నీతి బోధలు చేసి ప్రజలను సత్యంలోనికి నడిపిస్తూ క్షేమంలోనికి ఆరోగ్యంలోనికి నడిపించుచుండగా ఆయన్ను అంగీకరించలేకపోవడం నిజంగా చాలా విచారకరం. ఆయన శిష్యులు ఆయన్ని వెంబడిస్తూ ఉన్నారు. ఆయనతో పాటు మరికొంతమంది ఆయన వెంబడిస్తూ ఉన్నారు. ఎంతమంది ఉంటుండగా వారు యేసు ప్రభు వారిని ఏదో ఒకటి చేసేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వారి యొక్క ఆలోచన ఎంత చెడిపోయిందో చూడండి. వారు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారో గమనించండి. సత్యాన్ని అంగీ అంగీకరించలేక, క్రీస్తు మార్గంలో వారు పయనించలేక, ఆయన బోధలను ఒప్పుకోలేక బ్రతుకుతున్న బ్రతుకులు వాళ్ళవి. యేసు ప్రభు వారు ఆయన గురించి ఇంకా మాట్లాడుతూ, ఎవడైతే నా మాట వింటాడో వాడు మరణం పొందడు అన్నాడు. ఇక వాళ్ళకు ఒక్కొక్క మాట ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం అవక, నువ్వు దయ్యం పట్టినోడివి, ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. అబ్రహాము చనిపోయారు, ప్రవక్తలు కూడా చనిపోయారు, అయితే నువ్వేమంటున్నావు? మరణం లేదని చెప్తున్నావు అని యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒకడు నా మాట వింటే వాడు ఎప్పుడు చచ్చిపోడు, నా మాట వినటం లేదు. అబ్రహాము చనిపోయినని మీరు అంటున్నారు కదా, అబ్రహాము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. ప్రవక్తలు చనిపోయారు కదా, ఆ ప్రవక్తల కంటే పెద్ద ప్రవక్తగా ఇక్కడ ఉన్నాను అంటున్నాడు ఆయన. నన్ను నేనే గొప్ప చేసుకుంటే, మహిమపరుచుకుంటే నా మహిమ ఒకటిది అని నా దేవుణ్ణి గూర్చి చెబుతున్న ఆయనే నా గురించి సాక్ష్యం చెప్తున్నాడు. బాప్తిసం ఇచ్చే సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒడ్డుకొస్తుంటుండగా ఈయన నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం చెప్పాడు. ఇది ఆ పరిసయ్యులు గాని శాస్త్రులు గాని వినలేదా? విన్నారు. కానీ ఆయనను అంగీకరించట్లేదు. అది ప్రాబ్లం. యేసు ప్రభు వారు గూర్చి ఎన్ని విషయాలు చెప్తున్నా వారు గ్రహించలేని అజ్ఞానులుగానే ఉండిపోయారు. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? యేసు ప్రభుని తెలుసుకొని ఆయన బిడ్డగా సాగుతున్న నీవు ఆయన పరిపూర్ణంగా అర్థం చేసుకోగలుగుతున్నావా? ప్రతి లేఖన భాగాన్ని నువ్వు రిసీవ్ చేసుకోగలుగుతున్నావా? అందుకే ఆయన తనను తాను మహిమపరుచుకోవలసిన సమయం వచ్చినప్పుడు మహిమపరుచుకుంటున్నాడు. బయలు పరుచుకోవలసిన సమయం వచ్చినప్పుడు బయలు పరుచుకుంటున్నాడు. ఆత్మీయంగా ఎదగకపోతే, దైవికమైన గుణగణాలను కలిగి ఉండకపోతే, నీతిబోధలు చేస్తున్నటువంటి పరిశుద్ధులైన యేసు ప్రభు వారిని ఈ సమాజం రాళ్లతో కొట్టాలని ఆలోచన చేసి ఉంటుండగా క్రీస్తుని వెంబడించిన వారికి మరి ఘోరం అవుతుందా కదా? ఎప్పుడు వ్యతిరేకం కలిగిన వారు ఉంటానే ఉన్నారు. సత్యాన్ని ఎప్పుడు అంగీకరించలేని వారు, సత్యంగా బ్రతకలేని వారు ఎప్పుడు ఉన్నారు.
మరి నువ్వు సత్యాన్ని గ్రహించి దైవ వాక్య ప్రకారంగా దేవునికి లోబడి ఆయనకు ఇష్టమైన బిడ్డగా జీవిస్తే నిత్య జీవానికి వారసుడిగా, వారసురాలుగా ఆయన నిన్ను మలుచుకుని వాడుకో ఉంటాడు. మరి ఆయనకు ఇష్టమైన బిడ్డగా బ్రతకటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నీలో ఉన్న ప్రతి ప్రశ్నకు ఆయన జవాబు, నీ కలుగుతున్న ప్రతి ప్రశ్నకు ఆయన జవాబు, ఆయనే జవాబు. సత్యాన్ని తెలుసుకుని దైవ మార్గంలో సాగుతూ నమ్మకమైన వారుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నానని వారితో చెప్పినప్పుడు వారు ఆయన మీద రాళ్ళు విసిరారట. అయితే ఆయన ఆ దేవాలయంలో నుంచి పక్కగా వెళ్ళిపోయాడు. ఎన్ని బోధలు చేసినా, ఎన్ని మంచి విషయాలు చెప్పినా వీళ్ళు ఇదే ఆలోచన చేత ఉన్నారు. వీళ్ళకి మార్పు లేదు, నేను బోధించిన వేస్తే, పైగా వీళ్ళు రాళ్లతో కొట్టాలని ఆలోచన చేస్తున్నారు దుర్మార్గులు. కనుక వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయాడట. యేసుక్రీస్తు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోవడమే కాదు, వారి జీవితాల్లో ఉండకుండా కూడా పోయాడు. అందుకే వారి బ్రతుకులు ఆయన మరణం తర్వాత అస్తవ్యస్తమైన పరిస్థితులు కనబడతాయి. ఈరోజు మాటలు వింటున్న దైవ పిల్లలారా, లేఖనాలలో ప్రభువు గురించి చెప్పబడినట్టు విధానంగా బ్రతకగలిగితే ధన్యులు, ధన్యులు, ధన్యులు. ఆయన ఎప్పుడు కూడా, ఆయనకి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉండవద్దు. ఆయన మార్గంలో సాగుతూ నమ్మకమైన బిడ్డగా సాగిపోగలిగితే అంతకంటే భాగ్యమేముంది? ఆయన నమ్మండి, ఆయన మార్గంలో సాగండి, ఆయన కొరకు ఘనమైన సాక్షులుగా జీవించండి. దేవుడి కొద్ది మాటలు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్.